ఇప్పుడు విజయ్ జోసెఫ్ ఉన్నాడు, తమిళనాడులో కొత్త పార్టీ పెట్టాడు కదా టీవీ. ఎప్పుడు ఒక మీటింగ్ పెట్టినా మినిమం రెండు మూడు శవాలు వేస్తే, మొన్న అయితే ఏకంగా నలభై శవాలు వేసాడు.
నలభై శవాలు ఇస్తే దారుణం అది.
మూడు రోజుల తర్వాత స్పందించాడు. అల్లు అర్జున్ విషయంలో మీడియా ఒక రకంగా తీవ్రంగా ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. ఇక్కడున్న సోకాళ్ళు ఈ లెఫ్ట్ వింగ్ బ్యాచ్ అంతా కూడా మహా కుంభమేళా జరిగినప్పుడు తొక్కిసలాటని యోగి ఆదిత్యనాథ్ ఇది అది అని మాట్లాడారు.
చూసాను నా వీడియో చూసా.
ఇప్పుడు మాత్రం ప్రజలదే తప్పు, వాళ్ళకి డిసిప్లిన్ లేదని మాట్లాడుతున్నారు. ఈ టైప్ ఆఫ్ వార్ చేస్తుంటే ఈ హిందువుల మీదే డైరెక్ట్ అటాక్.
అవును, ఈ అభిమానులు అని చెప్పేసి అక్కడ పోయి చూడండి, చిన్న చిన్న పిల్లల్ని తొమ్మిది మంది చిన్న పిల్లలు చనిపోయారట.
అవును,
వాళ్ళైతే వాళ్ళ తల్లిదండ్రులు బా బా వాళ్ళ తల్లి బా తండ్రో తీసుకొని పోయేటాడు. అసలు వీళ్ళు మనుషులేనా అంటే నేనైతే ఏం అభిమానం అది? వాడు రూపాయి పెట్టాడు వాడు.
అంతే.
మీ డబ్బుల మీద వాడు అది పార్టీని ఆరంభించిన రోజు స్టేజ్ మీద నడుచుకుంటూ వస్తుంటే కొంత కొంతమంది అభిమానులు పైకెక్కితే వాళ్ళు ఇట్లా తీసుకుంటే విసిరేస్తున్నారు కిందకి.
అవును, పెప్పల పెప్పల బస్తా ఇసిరినట్టు ఇసిరేస్తుంది.
చూసారా? ఎగ్జాక్ట్లీ. అరే అదేంది అభిమానము? అది పిచ్చా? ఏంది అసలు అది?
అంత ఐటమ్స్ పడితే ఏమవుతారు, ఏం మనుషుల మీద నుంచి పోతున్నారు.
ఏంది అసలు? ఎవడి ఏంది అసలు అది? అంటే అభిమానం అనేది కూడా మన దగ్గర చూసాం మనం, ఏది అల్లు అర్జున్ది చూసినప్పుడే మనము మనం చాలా తప్పు అని చెప్పేసి మాట్లాడినాం మనం. మీడియా కూడా హండ్రెడ్ పర్సెంట్ ఎవరైనా సరే అభిమానం ఉంటే ఉంచుకోండి అబ్బా అది, అంతేగాని అక్కడ పోయి చూపించాల్సిన అవసరం ఉన్నది.
ఎవరైనా ఈవెన్ పవన్ కళ్యాణ్ అభిమానులు అయినా సరే ఆ తప్పు చేసి తప్పే.
ఈరోజు ఆ స్థాయి ఆయనకి ఎట్లా వచ్చింది? మీ వల్లనే కదా.
అవును,
ఆయన ఆయన వల్ల మీకు రాలేదు స్థాయి, మీ వల్ల అతనికి వచ్చింది. ఇప్పుడు ఆయన కూడా ఏంటంటే మరి ఎంతమంది జనాలు వస్తారు అనేది ఒక క్యాల్కులేషన్ ఆయన కూడా ఉండాలి. ఒక నాయకుడు అయిన తర్వాత ఉండాలి కదా.
ఉండాలి. పదివేల మంది పర్మిషన్ తీసుకుని లక్షల మంది వచ్చిన తర్వాత
ఎందుకంటే మరి ఇప్పుడు అక్కడ జనాలు కూడా అంత భయంకరంగా వచ్చారు. వచ్చినప్పుడు కూడా దాదాపు seven seven hours eight hours late అయిందంటే అప్పటికే ఆ ఎండకు, ముందే అది తమిళనాడు హీట్ ఎక్కువ, ఆ ఎండ, ఆకలి, ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటుండొచ్చు కదా అక్కడ కూడా. సో ఇక్కడ ఇతను కూడా ఆలోచించాల్సింది, ప్రజలు కూడా పోవాల్సింది కాదు, ప్రభుత్వాలు కూడా.
ప్రభుత్వ ప్రభుత్వాలు ఎలాగో ఏర్పాట్లు చేయాలి. ఓవరాల్గా ఇది ఒక ఫెయిల్యూర్, సిస్టంలో ఫెయిల్యూర్.
యా ఫెయిల్యూర్, సిస్టమ్ ఫెయిల్యూర్ అని కాదు, అందరు ఫెయిల్యూర్ అయినారు.
అవును,
ఈవెన్ అభిమానం కూడా ఫెయిల్యూరే. నేను ఏమంటే నేను అభిమానులు నెత్తి మీద వేసుకోను. నేను మీకు అభిమానం ఉంటే ఓటు వేసుకోండి రా భయ్, ముఖ్యమంత్రిని చేసుకుంటారా? చేసుకోండి, ఓటు మీ చేతిలో ఉంది కదా. అక్కడ లక్షలాది మంది చిన్నపిల్లల్ని తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది. మీ సస్య ఆస్తి చిన్నపిల్లలు ఎందుకు? తొమ్మిది మంది చిన్నపిల్లలు చనిపోయారు, వాళ్ళకి ఏం తెలుసు పాపం.
ఈ వ్యక్తి ఆరాధన అనేది ఒక పెద్ద ప్రమాదం మన దేశంలో.
చాలా ప్రమాదం అయిపోయింది. వ్యక్తి ఆరాధన అనేది పోవాలి అసలు.
విచక్ష విచక్షణ ఉండదు.
ఇది ఈ ఎగ్జాక్ట్లీ వ్యక్తి ఆరాధన అది ఇది ఇప్పుడు ఇది అదే నడుస్తుంది కదా. ఇప్పుడు పెరియార్ కానీ అంబేద్కర్ కానీ ఇదంతా వ్యక్తి ఆరాధనే కదా. ఈ వ్యక్తి ఆరాధన పోవాలా, ఈ అభిమానం అనే ఈ పైత్యం కూడా జనాలకు పోవాలా. పోయితే మనం ఇప్పుడు ఎవరిని తిడతాం చెప్పు?
రైట్ అండి,
ఇప్పుడు అభిమానం తిడదామా? అక్కడ ప్రభుత్వాన్ని కంట్రోల్ చేయకపోయినా లేదన్న డిఎంకే ప్రభుత్వాన్ని తిడదామా? ఇప్పుడు విజయ్ విజయ్ అతన్ని తిడదాం? ఎవరిని తిట్టినా వేస్టే కదా, నష్టమైతే జరిగిపోయింది కదా.
కరెక్ట్.